హాయ్ అండి, hello, good morning and welcome back to our channel. ఇప్పుడైతే టైం వచ్చేసి మార్నింగ్ సెవెన్ టెన్ అయిందండి. మా వారి పాప అయితే ఇంకా నిద్ర రాలేదు. అండ్ ఈరోజు వచ్చేసి మా కో సిస్టర్ దగ్గరికి వెళ్తున్నాము, మా తోడుకోళ్ళు అండి. తను ప్రెగ్నెంట్, చూడటానికని వెళ్తున్నాము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి, బట్ కుదరట్లేదు, పాపకి హెల్త్ బాగాలేక అలాగా. సో ఇప్పుడు కొంచెం బెటర్గా ఉందన్నమాట. వెళ్ళాలనుకుంటున్నాం కదా, తను ప్రెగ్నెంట్, స్వీట్స్ అవి తీసుకెళ్ళాలి కదా అంటే నేను చేస్తానన్నాను. మా వారికి మా వారు అన్నారు ఎందుకు ఇబ్బంది, బయట తీసుకెళ్దాం అన్నాను. బట్ నాకైతే ఇంటికి ఎవరైనా వచ్చినా కానీ అలాగే ఎక్కడికైనా తీసుకెళ్తున్నా కానీ నా చేతులతో నేను చేసి పెట్టడం అనేది నాకు చాలా ఇష్టము. సో అందుకని చెప్పేసి నేను చేస్తానంటే సరే నీ ఇష్టం అని చెప్పారనమాట. అందుకని వాళ్ళు ఇంకా నిద్రపోతున్నారు. వాళ్ళు లేసేసరికి నేను బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయకుండా చట్నీయే కదా, దోసపిండి ఎలాగ రాత్రి పట్టున్నాను, లేస్తే దోశ వేసేయటమే కాబట్టి అవి రెడీ చేసుకుందాం అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. సో ఎలాగ చేస్తున్నాను కదా మీతో కూడా షేర్ చేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. అండ్ నేను వచ్చేసి లడ్డు అలాగే మడత కాజు చేద్దాం అనుకుంటున్నానండి, చూడాలి. అలాగే బూందీ. టైం ఎంతవరకు పాసిబుల్ అయితే అంతవరకు. వన్స్ క్యాండిల్ వేసిందంటే అసలు కుదరదు అనమాట. సో లేట్ చేయకుండా వెళ్ళిపోదాం పదండి, ఓకేనా. అండ్ కిచెన్ అయితే ఎలా ఉందో అలాగే ఉందన్నమాట. అవన్నీ సర్దాలి, చూసారు కదా, గిన్నెలన్నీ సర్దాలి. అండ్ రాత్రి చూపించా కదా బాదమ్స్ నానేసి, అండ్ అలాగే కరివేపాకు. పిండి పొంగిందా లేదో చూద్దాం. జస్ట్ నిండలేదు. ఫస్ట్ ఇదైతే ఇక్కడ పెట్టేసి ఇదైతే ఇక్కడ పెట్టేసి ఫస్ట్ అదైతే స్టార్ట్ చేద్దాము. స్వీట్ ఐటమ్స్ మైదా ఉందో లేదో చూడాలి, ఓకేనా. అండ్ మైదా ఇదే ఉందన్నమాట, శనగపిండి కొత్త ప్యాకెట్. అండ్ ఫస్ట్ వచ్చేసి కాజాకి కలిపి పెట్టి తర్వాత లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే కాజా పిండి కొంచెం నానితే బాగుంటుంది కదా. సో ఫస్ట్ కాజా కలుపుతాం, ఓకేనా.
హాయ్ అండి, hello, welcome back to our channel. చూస్తున్నారు కదండి వీడియో వీడియో అయితే కంటిన్యూ చేసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సో సారీ, అండ్ మార్నింగ్ లేసి మాట్లాడేసరికి కొంచెం అలా స్లీపీ మోడ్లో ఉన్నట్టుంది వాయిస్ అయితే, సో ఎక్స్క్యూజ్ చేసేసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి కాజాకైతే పిండి కలిపి పెడుతున్నాను, అది కొంచెం నానితే బాగుంటుంది కదా అని చెప్పేసి. అండ్ ఇక్కడైతే నెయ్యి వాడాను అనమాట, మన ఇష్టం డాల్డా కూడా యూస్ చేసుకోవచ్చు, బట్ హెల్దీ కదా అని చెప్పేసి నెయ్యి ఇలా కరగబెట్టి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటా కలుపుకోవాలన్నమాట. ఫస్టే వాటర్ వేయకూడదు.
ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటా నేను పిండి అయితే కలుపుకున్నాను. జస్ట్ ఒక కప్పే ఉందండి మైదా అయితే. సో చూసారు కదా, ఇలా కలిపినాక పిండి ఇలా ముద్ద బిసికితే అలా రావాలన్నమాట, ముద్దలాగా. అండ్ ఇప్పుడైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఏదైనా కూడా ఇట్లా స్వీట్ ఐటమ్స్ కానీ దేనికైనా ఒకేసారి వాటర్ యాడ్ చేసుకోకూడదు, మళ్ళీ లూజ్ అయ్యిద్ది కదా. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలిపితే కన్సిస్టెన్సీ అనేది మనకు అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో కనిపించేలాగా చపాతీ పిండిలా అయితే కలిపి పెట్టుకున్నానండి. ఇది కొంతసేపు నానాలి కాబట్టి పక్కన పెట్టేద్దాం. ఇలా పిండి పక్కనే అలాగే వదిలేసేయకూడదు. ఇలా గిన్నె కానీ ఏదైనా కవర్తో కానీ క్లాత్తో కానీ దేనితోనైనా ఇట్లా కవర్ చేసి పెడితే ఏంటంటే స్మూత్గా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి బూంది కోసం అని శనగపిండి కలుపుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి రెండు కప్పులు తీసుకుంటున్నానండి. మళ్ళీ ఎక్కువ చేసిన ఎలాగో సేల్ అవ్వవు కదా అని చెప్పేసి నేను కొంచెమే చేస్తున్నాను అనమాట. అంటే వాళ్ళు తీసుకెళ్ళే అంతవరకే. అందులోకి కొంచెం వంట సోడా అలాగే సాల్ట్, అది ఆప్షనల్ అనమాట. కానీ కొంచెం యాడ్ చేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇప్పుడు ఆ సాల్ట్ కలిసేలాగా కలుపుకొని అండ్ ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. రెండు కప్పుల పిండికి ఏంటంటే ముప్పావు కప్పు నుంచి ఒక కప్పు వరకు వాటర్ పడతాయి. అవి కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలాగా బూందీ మిక్చర్ అనేది కలుపుకోవాలన్నమాట. అంటే బూందీకి రెడీ చేసే పిండి అనేది. అండ్ ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అండి. ఈవినింగ్ వ్లాగ్ అని ముందు రోజు పెట్టాను కదా, సో నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అండ్ ఇక్కడ చూడండి పిండి అయితే రెడీ అయిపోయింది. మనం కన్సిస్టెన్సీ చూసుకోవాలన్నమాట. బూందీ అనేది దేనికైనా ఒకేలాగా రెడీ చేసుకోవాలి పిండి అయితే, అంటే హాట్కి కానీ అలాగే స్వీట్ కానీ. చూడండి గంటతో వస్తే ఇలా జారుడుగా ఉండాలన్నమాట. మరీ తిక్కుగా ఉండకూడదు, అలా అని మరీ పలచగా ఉండకూడదు. పిండి అయితే రెడీ అయింది కాబట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి అది హీట్ అయిందనమాట. చెక్ చేస్తున్నాను కొంచెం వేసేసి. అండ్ ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు బూంది వేసుకుందాం. అండ్ ఇక్కడ వచ్చేసి బూందీ వేసిన సౌండ్ అలాగే ఫ్రై అవుతున్న సౌండ్ నేను న్యాచురల్గా ఉంచా కదా, ఎందుకంటే ఆ ఫీలింగ్ బాగుంటుంది అని చెప్పేసి అలా చూపించాను అనమాట మీకు. అండ్ ఇక్కడ చూడండి బూందీ అయితే రెడీ అయిపోయింది. ఆ స్వీట్కి కాబట్టి జస్ట్ అట్లా నురగా ఆగిపోగానే తీసేసుకుంటే బాగుంటుంది, మరి గట్టిగా ఇందాక ఉంచుకోకూడదు అనమాట. అది హాట్ కోసం రెడీ చేసుకునేది. ఇది మెత్తగా ఉండాలి లడ్డుకైతే.
అండ్ మిగిలినవి ఇట్లా టీ స్ట్రైనర్తో తీస్తున్నాను అనమాట. అలాగే ఇంకా మిగతా బూంది కూడా వేసేసుకున్నాను చక్కగా. అంటే ఎక్కువ క్వాంటిటీ పెట్టుకోలేదండి, ఎందుకంటే నేను ఒక్కదాన్నే కదా మార్నింగ్ టైము, అందులో కొంచెం లడ్డు బిస్కాలన్నా లేట్ అయిద్ది. అందులో మా వారు మార్నింగే వెళ్దాము టెన్కి అలా రెడీ చేసుకుని ఉండు అని అన్నారనమాట. సో మళ్ళీ కుదరవేమో ఎక్కువ పెట్టుకుంటా అని చెప్పేసి, బట్ ప్లాన్ అయితే ఈవినింగ్ చేంజ్ అయింది, తనకి ఏదో పని ఉందని చెప్పేసి. అండ్ చూసారు కదా, ఇలా బూంది పలక అనేది నొక్కితే స్మాష్ అవ్వాలన్నమాట, పగిలిపోకుండా టక్కని. అలా అయితే లడ్డుకు పనికొచ్చిద్ది అనమాట. ఓకేనా? అండ్ ఇక్కడైతే ఒక సైడ్ బూంది రెడీ చేసుకుంటానే షుగర్ పాకం కూడా నేను రెడీ చేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ పాపలేస్తే వన్స్ కుదరదు నాకు, అందుకని చెప్పేసి తను కూడా మళ్ళీ స్టవ్ దగ్గరకు వచ్చింది. తను లేసే లోపే ఇవన్నీ రెడీ చేసుకోవాలని ఫాస్ట్ ఫాస్ట్గా కానిస్తున్నాను రెండు వైపులా. చూసారు కదా, ఒకవైపు చక్కెర పాకం, అలాగే మరోవైపు బూంది వేస్తున్నాను అనమాట. అండ్ కొందరు కొన్ని రకాలుగా అంటారు కదా, బూంది వేస్తున్నానని, బూంది తోస్తున్నానని, అలాగా మా సైడ్ అయితే బూందీ దుయ్యటం అంటారనమాట. అండ్ మీ వైపు ఏమంటారో కామెంట్ చేయండి మీకు ఇష్టమైతే. చూసారు కదా, పాకం కూడా రెడీ అవుతుంది. అండ్ లడ్డు చేయటం అనేది చాలా ఈజీ అండి, అంటే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకైతే. నాకు స్వీట్స్ చేయటం అంటే చాలా ఇష్టం, ఇష్టంగా చేస్తాను కాబట్టి కుదురుతాయి. అండ్ ఇప్పుడు అందులోకి కొంచెం రెండు మూడు ఇలాచీలు కూడా దంచేసుకున్నాను. అండ్ లడ్డుకు వచ్చేసి తీగ పాకం అయితే సరిపోద్ది. అండ్ చూస్తున్నాను చూడండి, తీగ పాకం రెడీ అయిపోయిందనమాట. అండ్ ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బూంది అందులో వేసేసి ఇంకా కలుపుకోవటమేనమాట. మీకు ఫుల్ డీటెయిల్గా కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉందన్నమాట. సంక్రాంతి అప్పుడు నేను లడ్డు ప్రిపేర్ చేశాను. ఆ వీడియో చూస్తే ఎంతకి ఎంత వాడాలని క్లారిటీగా ఉండిద్ది. అండ్ చూడండి, ఇలా మొత్తం స్టవ్ మీద డ్రై అయిందా ఉంచుకోకూడదు, కొంచెం వెట్గా ఉన్నప్పుడు ఇంకా తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను కొంచెం మిక్సీ పడుతున్నాను అనమాట. లడ్డు కొంచెం మెత్తగా ఉంటే నాకు ఇష్టము, అలా కాకుండా కొందరు బూంది బూందిగా ఇష్టపడతారు కదా, అలా ఇష్టపడే వాళ్ళు ఏంటంటే ఇంకా డైరెక్ట్గా లడ్డు చుట్టేసుకోవచ్చు. కాక ఇలా మెత్తగా తొక్కుడు లడ్డు టైపు కావాలనుకునే వాళ్ళు ఇలా half of the quantity mixie బట్టి కలుపుకున్నాం అంటే బాగా వస్తాయి మెత్తగా లడ్డూలు అనేవి. అండ్ ఇప్పుడు అంతా చక్కగా కలుపుకొని అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసి లడ్డు చుట్టేసుకోవటం అనమాట. చూడండి, అంతా కలిపి వేడిగా ఉందని చెప్పేసి ఒక టూ మినిట్స్ పక్కన పెట్టాను. అండ్ ఇప్పుడు అందులోకి కాజు కిస్మిస్ యాడ్ చేసి ఇంకా మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని, చూసారు కదా అప్పటికే కొంచెం డ్రై అయిపోయింది.
హాయ్ చెప్పు Candy, good morning. Good morning. చూసారు కదా, మా మేడం ఆల్రెడీ లేసిందనమాట. సో తను నన్ను డిస్టర్బ్ చేయకుండా అక్కడ వచ్చేసి మా వారు రైమ్స్ పెట్టారనమాట, అవి చక్కగా ఎంజాయ్ చేస్తుంది. అండ్ ఇక్కడైతే నేను చకచక లడ్డూలన్నీ ఇలా చుట్టుకున్నాను. నేను వీడియోలో ఫాస్ట్ చూపించడమే కదా, ఆ రోజు మార్నింగ్ నా రొటీన్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయిందనమాట. అని చెప్తున్నాను కదా, సెవెన్కి అలా స్టార్ట్ చేశాను. అండ్ నార్మల్గా చేయటం అయితే, అంటే నార్మల్గా వంట చేయటం వన్ అవర్ పడితే వీడియో తీస్తే వంట చేయటం అనేది డబల్ అవుతుంది. అలా చేసే వాళ్ళకే అర్థమైద్ది అనమాట. ఆ పని అయితే నిజంగా చెప్పాలంటే డబల్ వర్క్ అయిద్ది అనమాట. అంటే వన్ అవర్ పట్టేది టూ అవర్స్ పడుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి అండ్ సెకండ్ పాకం కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. మడత కాజా అని చెప్పేసి కదా, ఆ కాజా పాకం. అండ్ ఇక్కడ కలుపుకున్న పిండి ఇంకొకసారి మంచిగా కలుపుకొని, కలుపుకోవటం మీన్స్ ఇలా ప్రెస్ చేసుకుంటా నొక్కుతూ ఉండాలన్నమాట. అండ్ ఇప్పుడు చపాతీ చేయటం కోసం ఇంకొంచెం మైదా ఉంటే అదే స్ప్రెడ్ చేశాను మొత్తం. అండ్ వీలైనంతవరకు పల్చగా ఒత్తుకోవడానికి చూసుకోవాలన్నమాట. పొరలు పొరలుగా ఉంటాయి కదా, ఆ పొరలు పల్చగా ఉంటే బాగుంటాయి అన్నమాట. సో ఇలా కుదిరినంతవరకు పెద్దది ఎంత వస్తే అంత చాలా పెద్దదిగా చేసుకున్నాను. అండ్ ఇదైతే నేను ప్రాపర్గా పెట్టట్లేదండి, జస్ట్ వీడియోలో క్యాజువల్గా చూపిస్తున్నాను అనమాట. అంటే క్వాంటిటీ ఎంతకింత పడుతుంది అలా అని చెప్పేసి. అండ్ ఇప్పుడు వీలైనంత పెద్దదిగా చేసుకొని ఇలా నాలుగు వైపులు ఎక్స్ట్రాస్ ఉంటాయి కదా, అవి కూడా కట్ చేసి మిడిల్లో పెడుతున్నాను అనమాట. ఎలాగైనా లేయర్స్ ఉంటాయి కదా అందుకని చెప్పేసి. ఇప్పుడు అవి కూడా కొంచెం అంటుకోవటానికి మళ్ళీ చపాతీ కర్రతో నొక్కుతున్నాను. అండ్ ఇప్పుడు దాని మీద నెయ్యి ఆర్ బటర్ ఇంకా మీ ఇష్టం అనమాట, అది పూసుకొని దాని మీద మళ్ళీ పిండి చల్లుకొని ఇలా రోల్ చేసుకోవటం అనమాట. చూసారు కదా. అండ్ స్టార్టింగ్లో కొంచెం జాగ్రత్తగా, అంటే రోల్ పెద్దగా ఉండకూడదు, ఎక్కువ గ్యాప్ వస్తుంది అనమాట. స్టార్టింగ్లో కొంచెం దగ్గరకు ఉండేలాగా ఇట్లా చుట్టుకోవాలి. చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ లాస్ట్లో అయితే కొంచెం వాటర్ తడుపుకొని, అంటే అంటుకోవటానికి విడిపోకుండా కొంచెం ప్రెస్ చేసుకొని ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవటమేనమాట. అండ్ ఇక్కడ నేను కావాల్సిన సైజ్ అయితే కట్ చేస్తున్నాను. అండ్ నేను తీసుకున్నది కొంచెమే కాబట్టి మీడియం సైజు కాజాలు వస్తాయి.
అండ్ పౌడర్ చల్లి మళ్ళీ అంటుకోకుండా విడివిడిగా చేసి ఇప్పుడు దాన్ని వేలుతో నొక్కొచ్చు. అలా కాకుండా ఇలా చపాతీ కర్రతో లైట్గా కూడా అనొచ్చు అనమాట. అలా అనకుండా వేసేస్తే ఏంటంటే ఎక్కువ విడిపోతాయి. ఇప్పుడు కొంచెం లైట్గా ప్రెస్ చేస్తే ఏంటంటే నార్మల్గా మనం కొన్న కాజాలు ఎలా వస్తాయి అలా వస్తాయి అనమాట. అండ్ రెడీ అయిపోయినాయి కాజాలు. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. పాకం అయితే ఇంకోవైపు రెడీ అవుతుంది. చూసారు కదా, పొంగొచ్చింది. పక్కన అయితే ఇంకా ఆయిల్ ఆల్రెడీ ఆపేసింది కదా, ఆయిల్లోనే వేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇంకా తీగ పాకం దీనికి కూడా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేయటమేనమాట. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు మనకి పాకం ఇంకా ముదరకుండా ఉండాలంటే కొంచెం ఒక ఫ్యూ డ్రాప్స్ అలా నిమ్మరసం వేస్తే ఏంటంటే ఎలా అయితే ఆపేసామో అలాగే ఉండిద్ది. అండ్ ఇప్పుడైతే నేను డీప్ ఫ్రైలో సారీ డీప్ ఫ్రై చేసుకోవడానికి కాజాలు అయితే ఆయిల్లో వేస్తున్నాను అనమాట. కాజాలు కానీ బాదుషాలు కానీ ఏమైనా మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయాలన్నమాట. అంటే డీప్గా ఫ్రై అవుతుంది. హైలో పెడితే ఏంటంటే పైన మాడిపోతాయి కానీ లోపల అనేది కుక్ అవ్వదు. సో ఇలా పెడితే ఏంటంటే లోపల నుంచి కుక్ అవుతా మంచి కలర్ అనేది వస్తాయి. చూపిస్తాను మీకు. అన్నీ ఒక్కసారికి సరిపోయినాయి అనమాట, ఎక్కువ చేయలేదు కదా. అండ్ ఇంకోవైపు ఇంకా వాళ్ళు వేసారు కాబట్టి చట్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను దోశకి. కొంచెం టైం టేకిన్ ప్రాసెసే కాజాలు అయితే, అంటే లో ఫ్లేమ్లో ఉంచి చేసుకోవాలి కాబట్టి ఇంకా ఎక్కువ చేసుకునే వాళ్ళకైతే కొంచెం టైం పడుతుంది. జస్ట్ నేను ఒక వాయికే వేసాను కాబట్టి నాకు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందనమాట ఫ్రై అవ్వటానికి. చూసారు కదా, మంచిగా కలర్ వస్తున్నాయి గోల్డెన్ కలర్లో. ఇంకా చట్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను ఆల్మోస్ట్. ఇంక చట్నీ వేసి పాపకి ఫస్ట్ టిఫిన్ పెడితే ఆ నెక్స్ట్ మేమన్నమాట. ఈలోపు మా వారికి టీ కూడా పెట్టించేసాను, అది నేను షూట్ చేయటం మిస్ అయినట్టుంది. అండ్ చూసారు కదా, మంచి గోల్డెన్ షేడ్లోకి వచ్చినాయి. అండ్ ఇప్పుడు డైరెక్ట్గా అవి తీసేసి పాకంలో వేసేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ నేను చేసిన తప్పు కాదు, అంటే సరిపోద్దని చెప్పేసి ఎక్కువ కాదు కదా, మళ్ళీ పాకం ఉన్నా వేస్ట్ అయిపోద్దని నేను కరెక్ట్గా తీసుకున్నాను అనమాట. సో కొంచెం ఎక్కువ ఉంటే ఏంటంటే బాగా మునిగాయి. ఇప్పుడు ఏంటంటే అడుగునుంది కాబట్టి కొంచెం మిక్స్ అవ్వటానికి నేను కష్టపడ్డాను కిందకి మీదకంట. అలా ఆ ప్రాసెస్లో వన్ ఆర్ టూ చెదిరిపోయినాయి అనమాట స్పూన్ తగిలేసి. చూసారు కదా కాజాలు చాలా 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 టేస్టీగా వచ్చినాయి.
ఇదిగోండి చూడండి, కాజాలు అయితే సూపర్గా వచ్చినాయి. అండ్ లడ్డూస్ కూడా రెడీ అయిపోయినాయి అనమాట.
హ్యాపీగా ఉంది, బాగా కుదిరినాయి. అలా ఎవరికైనా ఇచ్చేటప్పుడు చేసిస్తే నాకు చాలా బాగా అనిపిస్తుంది, అంటే హ్యాపీగా కొని ఇచ్చేవాడికంటే కూడా చేసిస్తే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. చూడండి లడ్డూస్ అండ్ కాజా సూపర్ వచ్చినాయి రెండు. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అవుతుంది. క్యాండీ పాపకి అయితే టిఫిన్ పెట్టాలి.
లడ్డు కావాలా?
ఓ తల్లి లడ్డు నీకు ఇస్తా. చలో చలో ఫస్ట్ అయితే దోశ పోయాలన్నమాట. అండ్ చూసారు కదా లడ్డు అలాగే కాజా చాలా బాగా వచ్చినాయి అనమాట. మా వారు టేస్ట్ చేసుకుని సూపర్గా వచ్చినాయి అని చెప్పారు. అండ్ పాపకి దోశ పోస్తున్నారు. లడ్డు చూసి నాకు లడ్డు కావాలని అంటుంది, తినదు. ఇట్లా లడ్డు కదా అది పొడుం పొడుం చేసిద్ది అనమాట కింద పడేయటానికి, అందుకని చెప్పేసి అడుగుతుంది. అండ్ ఇక్కడైతే ఫస్ట్ ఒక దోశ పోసి పాపకు పెడుతున్నాను అనమాట, ఇంకా లేట్ అయిద్ది కదా అని చెప్పేసి. అండ్ మార్నింగ్ నుంచి టైర్డ్ అయిపోయా కదా, ఇంకా పాపకు కూడా టిఫిన్ చే టిఫిన్ తినిపించి ఇక్కడ నేను నా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేస్తున్నాను అనమాట. టీవీ చూస్తా కొంచెం మీ టైం అంటారు కదా అలాగా. అండ్ అలాగే బ్రేక్ఫాస్ట్ అయిపోయినాక ఒక ఇంకా ఈవినింగ్ అని చెప్పారు కదా మా వారు, అందుకని చెప్పేసి కొంచెం వీడియో ఎడిటింగ్ అనేది ఉంటే పట్టుకున్నాను అనమాట.
క్యాండీ ఇట్రా ఫోటో దిగుదాం మన ఇద్దరం అనమాట. హాయ్ అండి, హలో, welcome back. Morning చెప్పా కదండి మా సిస్టర్ని చూడటానికి వెళ్తున్నానని చెప్పేసి. సో మార్నింగ్ మా వారికి పని ఉందని చెప్పేసి వెళ్ళలేదనమాట, ఈవినింగ్ వెళ్తున్నాం. ఇప్పుడైతే టైం ఫైవ్ థర్టీ అయింది. అండ్ నేను చేసిన చూపించానా చూడండి, చాలా బాగా వచ్చినాయి. వెయిట్ వెయిట్ కన్నయ్య. అండ్ ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇంకా అక్కడ ఏం
ఓకే
క్యాండీ వేరే అమ్మ హ్యాండ్ బ్యాగా
వేసుకోండి వేసుకోండి తగ్గించుకోండి, సరిగ్గా తగ్గించుకున్నా
తింటున్నాయి, తిన్నాక హ్యాండ్ వాష్ చేసి.
ఏం అవసరం లేదు. క్యాప్ కావాలంటే క్యాప్ అయినా ఓపెన్ చేద్దాం.
క్యాప్ అండి, ఎందుకంటే వచ్చేటప్పటికి చాలా వేసిన. కానీ క్యాండీ ఫాస్ట్గా పోతాను. కీస్ తీసుకుంటావా? అవసరం లేదా?
అండ్ మొత్తానికైతే ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము ఫైవ్ థర్టీ సిక్స్కి అలాగా. అండ్ క్యాంటీన్ చూసారు కదా లడ్డు చేతిలో పెట్టుకొని ఎలా టైం పాస్ చేసిందో. తనకి ఇష్టం అనమాట ఇలాగ పిసికేయటం, బిస్కెట్స్ కానీ ఏదైనా స్వీట్ కానీ. సో కొంతసేపు అలా ఆడి ఇంకా మొత్తానికైతే ఈవినింగ్ స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు ఎండలు చాలా ఉన్నాయి, క్యాప్ ఎందుకు చాలా అనుకుంటున్నారా అంటే బైక్ మీద వచ్చేటప్పుడు చిన్నపిల్ల కదా, మళ్ళీ గాలి ఎక్కువ చెవు నొప్పి ఏమన్నా నిద్దేమోనని చెప్పేసి సేఫ్ సైడ్ ముందుగానే తీసుకున్నాను అనమాట, ఉంటే మంచిది కదని చెప్పేసి. అండ్ దారిలో అయితే ఆగాము ఫ్రూట్స్ తీసుకోవటానికి.
ఇంకా కావాల్సిన ఫ్రూట్స్ తీసుకుని అక్కడ యాపిల్స్ అలా ఏం లేవు. ఇక ఐదు రకాల ఫ్రూట్స్ తీసుకోవాలని చెప్పేసి ఒకే చోట లేదు, హైవే మీద కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళ ఇంటికి దగ్గరలోనే మళ్ళీ ఇంకో చోట ఉంటే అక్కడ తీసుకుంటున్నాం అనమాట ఫ్రూట్స్ మిగతాయి. అండ్ మొత్తానికైతే మా తోడుకోడల దగ్గరికి వెళ్ళి తన్ని పలకరించి కొంతసేపు చక్కగా కూర్చొని మాట్లాడుకొని వచ్చేసామన్నమాట డిన్నర్ చేసుకొని. అండ్ చూస్తున్నారు కదా, తినే మా తోడుకోళ్ళు అంటే మా చిన్న అత్తయ్య వాళ్ళ కోళ్ళు అనమాట. అండ్ లాస్ట్ ఇయర్ నేను మా మరిది పెళ్ళి ఉందని వీడియో అప్లోడ్ చేశాను కదా, సో వీళ్ళదే. అండ్ క్యాండీ చూడండి ఇక్కడ కొత్తగా చూస్తుంది, అంటే చాలా రోజులు అవుతుంది కదా వాళ్ళ పిన్నిని చూసి అని చెప్పేసి. అండ్ వీడియో అయితే ఇంతేనండి. I hope ఈ వీడియో మీ అందరికీ నేను నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you, thanks for watching. Take care, bye bye, have a nice day.